నమస్కారం సార్. సార్, మాల్దీవులు అధ్యక్షులు మొయిజ్జు ఆయన పదవి పోయే అవకాశం ఉంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి సార్. సో కొన్ని రోజుల కిందట మాల్దీవులు మన ఇండియా వీటి మధ్య కొద్దిగా మాటల యుద్ధం అయితే నడిచింది, దీనివల్లే ఆయన పదవి పోయే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి దీంట్లో వాస్తవం ఎంత ఉంది సార్?
వాస్తవం ఉన్నట్టే కనబడుతుంది. ఎందుకంటే మొన్ననే మాల్దీవ్స్ పార్లమెంట్లో, దాన్ని మజ్లిస్ అంటారు ఆ పార్లమెంట్ పేరు. సో ఆ పార్లమెంట్లో ఎంపీలు ముష్టిఘాతాలు కొట్టుకున్నారు, కింద పడిపోయారు, స్పీకర్ దగ్గరికి వెళ్ళి బోరులో ఆయన చెవుల్లో పెట్టి ఊదారు. ఇవన్నీ డ్రామా సీన్లు వీడియోలో బయటకు వచ్చాయి.
అవును.
అంటే ఇదేంటంటే మాల్దీవ్స్లో పరిస్థితి ఏంటంటే, మాల్దీవ్స్లో గత ప్రభుత్వం దాన్ని ఎండిపి అంటారు, Maldivian Democratic Party and Democrats, వీళ్ళిద్దరూ కలిసి గతంలో అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇండియా ఫస్ట్ అనే ఒక పాలసీ పెట్టుకునింది మాల్దీవ్స్. ఇండియా అంటే వాళ్ళ దౌత్య పరమైన అంశాల్లో ఏదో ఇండియా నెంబర్ 1 అని వాళ్ళకి. అట్లాగే మనకు కూడా నేబర్స్ ఫస్ట్ అనే ఒక పాలసీ ఉంది ఇండియాకు కూడా. ఎందుకంటే మనకి స్ట్రాటజిక్గా శ్రీలంక కానీ, నేపాల్ కానీ, మాల్దీవ్స్ కానీ ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నమాట. సో అందుకని అవి చిన్న దేశాలు అయినప్పటికీ కూడా ఆ దేశాలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇండియా డిప్లొమాటిక్ దీంట్లో జియో పాలిటిక్స్లో చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంది. అలాగే మాల్దీవ్స్ కూడా ఇండియా ఫస్ట్ అనే పాలసీని మొన్నటి వరకు పెట్టుకొని ఉండింది. అందుకని వాళ్ళ దేశానికి సంబంధించిన అనేక విషయాల్లో, అంటే కరోనా టైంలో కానీ, అంతకుముందు తిరుగుబాటు జరిగినప్పుడు మన సైన్యాన్ని పంపించడం, తర్వాత వాళ్ళకి ఈవెన్ తాగునీరుకు సంబంధించిన దాని ఏమంటారు, ఉప్పు నీటిని మంచినీటిగా మార్చే శాలినేషన్ ప్రాజెక్ట్ అంటారు, దాన్ని కూడా డబ్బులు మనోళ్ళే ఇచ్చారు. అట్లాగే అక్కడ హెలికాప్టర్ ఉంది, దాదాపు 88 మంది అక్కడ మన సైన్యం ఉన్నారు, రాడార్ వ్యవస్థ ఉంది. చివరికి వాళ్ళ ఎయిర్పోర్ట్ వేయడానికి అన్నిటికి కూడా మన వాళ్ళు అక్కడ హెల్ప్ చేస్తున్నారు ఇండియా. ఇంకొక అంశం ఏంటంటే అక్కడ టూరిజం ప్రధానంగా ఇండియన్స్ మీద డిపెండ్ అయింది. ఇండియన్ టూరిస్టులు వాళ్ళ మీద వాళ్ళ దేశానికి ఎక్కువ వెళ్తున్నారు. మొన్నటి వరకు కూడా టాప్ లో ఇండియన్ టూరిస్టులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఎకనామీ ప్రధానంగా టూరిజం మీద డిపెండ్ అయింది. దాదాపు 30కి పైన దీవులు ఉన్నారు. ఆ దీవుల వల్లనే వాళ్ళకి మాల్దీవ్స్ అని పేరు వచ్చింది. అంటే మాలే దీవులు మాల్దీవ్స్ అనే అనమాట. సో అవన్నీ కూడా ఎక్కువ భాగం మ్యాన్ మేడ్ దీవులు, అవి నేచురల్గా ఏర్పడినవి కొన్ని ఉంటే మ్యాన్ మేడ్ దీవులు ఉన్నాయి. వాటిని టూరిజానికి అనుకూలంగా అక్కడ వాళ్ళు చాలా కాలం పాటు శ్రమ కూర్చి చేశారు. సో వాళ్ళ పాపులేషన్ 5.5 లక్షలు అయితే టూరిస్టులు 17 లక్షల పైన పర్ ఇయర్ అక్కడికి వెళ్తారనమాట. సో అందువల్ల వాళ్ళ ఫారిన్ కరెన్సీలో నుంచి ఎకనామీ బాగుంది. సో ఇలాంటి కాంటెక్స్ట్లో ఈ మధ్య ఏమైందంటే దాని తర్వాత మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ ఒకటి, అట్లాగే Progressive Party of Maldives and People's National Congress, ఈ రెండు పార్టీల కూటమి భారత్కి వ్యతిరేకం ఉన్నట్టు. వీళ్ళు కొద్దిగా ఫండమెంటలిస్టులు అని చెప్పొచ్చు. అది ముస్లిం దేశము. రెండోది ఇక్కడ ఏమైందంటే ఇజ్రాయిల్ అక్టోబర్ నుంచి పాలస్తీనా మీద, ముఖ్యంగా గాజా మీద దాడులు జరిపి దాదాపు 25,000 నుంచి 30,000 మంది వరకు అక్కడ సామాన్య పౌరుల్ని ఊచకోత కోసి చంపేస్తుంది. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం కంట్రీస్లో తీవ్ర వ్యతిరేకత ఇజ్రాయెల్ పట్ల, అమెరికా పట్ల, ఇజ్రాయెల్ని సపోర్ట్ చేసే దేశాల పట్ల పెరిగింది. ఆ కాంటెక్స్ట్లో ఇండియా పట్ల కూడా కొంత వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఇండియా కూడా ఇజ్రాయెల్కి పొరుగుగానే ఉంది. ఒక కొంతవరకు వీళ్ళకి కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. గాజాకి మనోళ్ళు సహాయం కూడా చేశారు, మెడికల్ కిట్స్, మెడికల్ ట్యాబ్లెట్స్ ఇలాంటివంతా కూడా పంపించారు, మానవతా సాయం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మొగ్గు చూస్తున్నప్పుడు ఇజ్రాయెల్ వైపే మన దేశ మొగ్గు కనబడుతుంది. ఎందుకంటే మోడీ గారిని సీరియస్గా అనుకుంటే ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయగలడు, గట్టిగా ఖండించట్లేదు అన్న అభిప్రాయం ఈ అరబ్ ప్రపంచంలో ఉంది. సో దీనివల్ల కొన్ని దేశాల్లో ఏంటంటే ఇండియా మీద కూడా వ్యతిరేకత పెరిగింది. సో ఆ కాంటెక్స్ట్లో మాల్దీవ్స్లో కూడా నేను చెప్పిన ఈ ప్రోగ్రెసివ్ పార్టీ ఆఫ్ మాల్దీవ్స్ కానీ, పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలు కానీ, ఈ రెండు పార్టీలు అవుట్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ను తీసుకున్నాయి. ఇండియాని మాల్దీవ్స్ నుంచి పంపించేయాలి, ఎందుకంటే మాల్దీవ్స్లో ఇండియా సైన్యం ఉంది, హెలికాప్టర్ ఉంది, మిగతా రాడార్ వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే స్ట్రాటజిక్గా అక్కడ మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇండియన్ ఓషన్లో. అయితే వీళ్ళు ప్రజల్లో కూడా కొంత అప్పీల్ చేయగలిగారు ఈ ముస్లిం దీంట్లో. సో దానివల్ల వాళ్ళు గెలిచారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా మొన్న మనం గొడవలు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ముగ్గురు మినిస్టర్లు ఇండియాకి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా కామెంట్లు పెట్టడం, పోస్టులు చేయడం, దాంతో బాయ్కాట్ మాల్దీవ్స్ అని పెద్ద పిలుపు వచ్చింది ఇండియా నుంచి. దాంతో మన ట్రావెలర్స్ ఆగిపోవడం, ఫ్లైట్లు ఛార్జీలు, flight tickets plus hotel bookings cancel, 5,000కు పైన క్యాన్సిల్ అయినాయి.
Easy trip.
ఆ ఈజీ ట్రిప్ వాళ్ళు కూడా కంప్లీట్గా బాయ్కాట్ చేసి ఆపేశారు. దాంతో వాళ్ళకు ఉన్న ట్రావెల్ దీన్ని పడిపోయింది. ఇండియా 5వ ప్లేస్కి వెళ్ళిపోయింది ఇప్పుడు ట్రావెల్ దీంట్లో కంట్రీస్లో. అంటే దానికంటే కూడా చైనా ఇప్పుడు 3వ ప్లేస్కి వెళ్ళింది. సో యూకే, చైనా, రష్యా ఈ దేశాలు ప్రధానంగా అక్కడికి వెళ్తున్నాయి. సో ఆ మేరకు అక్కడ ఎకనామీ కూడా దెబ్బతినిందని చెప్తున్నారు. సో దానివల్ల ఏమైందంటే పార్లమెంట్లో వీళ్ళకి నెగిటివ్గా ఇదైంది. పార్లమెంట్లో వీళ్ళకి అంత భయంకరమైన బలమేమి లేదు, ఏదో నామినల్గా గెలిచారు వీళ్ళు. సో ఇప్పుడు మొన్న ముష్టిఘాతాల ఇది కూడా ఏంటంటే ముగ్గురు కొత్తగా క్యాబినెట్లోకి తీసుకుంటుంటే వాళ్ళని ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. సో ఆ ప్రతిపక్షాలే మొన్న గొడవలకు దిగారు. సో ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ కలిపి మహమ్మద్ ముయిజ్జు ప్రెసిడెంట్ మీద ఇంపీచ్మెంట్ మోషన్ అంటారు, అంటే అభిశంసన తీర్మానం. సో ఈ ఇంపీచ్మెంట్ మోషన్ ఏంటంటే ఈయన్ని దించేయాలి పదవి నుంచి అని పెడుతున్నారు. మామూలుగా అక్కడ పార్లమెంట్లో 87 మంది సభ్యులు ఉంటారు, ఇప్పుడు 80 మంది ఉన్నారు. 80లో 54 మంది కానీ పెట్టగలిగితే అది చర్చకు వస్తుంది. ఈ వీళ్ళకి 56 మంది ఉన్నారు ప్రతిపక్షాలకు అని చెప్తున్నారు. ఆ యాంగిల్లో కానీ ఇప్పుడు వాళ్ళు కానీ పెట్టగలిగితే అప్పుడు ఈ తీర్మానం నెగ్గి ఈయన పదవి ఊడే అవకాశం అయితే కనిపిస్తుంది ముయిజ్జుది. ఆయన పదవి పోతే ఉప అధ్యక్షుడు అవుతాడనమాట, అంటే వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అవుతాడు, ఈయన దిగిపోవాల్సి వస్తుంది. అంటే ఓవరాల్గా ఈ మోడీ ఎఫెక్ట్ అనే చెప్పుకోవాలి. మోడీ ఎఫెక్ట్ చివరికి అతని పదవికే ఎసురు పెట్టిందని చెప్పుకోవచ్చు మొయిజ్జుది. అంటే ఒక పెద్ద దేశంతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి ఇప్పుడు తెలిసి వచ్చింది. అంటే ఆర్థిక వ్యవస్థ అవన్నీ కూడా చైనా ఎంతో కొంత సపోర్ట్ చేస్తుంది. ట్రావెలర్స్ కూడా చైనాలో గతంలో 30,000 అలాగ వస్తే ఈ ఇయర్ 50,000 వచ్చారని చెప్తున్నారు, కొంత ఎంకరేజ్ చేస్తుంది. మొన్న ఎయిర్పోర్ట్ కట్టడానికి, రోడ్లు వేయడానికి కూడా చైనా డబ్బులు ఇచ్చింది. అట్లాగే చైనా షిప్పు ఒకటి అక్కడ వెళ్ళి టెస్ట్ వేసింది, అది కూడా గూఢాచార నౌక అని చెప్తున్నారు. అంటే దాంట్లో నుంచి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఏం జరుగుతుందో పసిగట్టగలిగిన రాడార్ వ్యవస్థ ఉందని చెప్తున్నారు. ఆ రకంగా ఇండియాకి అది ఇబ్బందే. ఏదేమైనా ఈ ప్రెసిడెంట్ దిగిపోతే కొంత మళ్ళీ ఇండియాకి కొంత అక్కడ అనుకూలమైన వర్గం అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది చెప్తున్నారు. దీన్ని ఏం జరుగుతుందని చూడాలి. ఏదేమైనా మోడీ మొత్తంగా కూడా మోడీకి ఉన్న క్రెడిట్స్లో ఒకటి ఏంటంటే విదేశీ వ్యవహారాల్లో మోడీ ప్రభుత్వం చాలా బాగా వ్యవహరిస్తుంది అనేది చెప్తున్నారు. ఈ విషయంలో కూడా ఎక్కడ కూడా మోడీ ప్రభుత్వం వాళ్ళ మీద నెగిటివ్గా కానీ ఎక్కడ కామెంట్ చేయలేదు. ఓన్లీ మన సిటిజన్స్ చేశారు తప్ప ప్రభుత్వం సంయమనంతోనే ఉంది. అట్లాగే యెమెన్ విషయంలో కూడా నేను గతంలో కూడా చెప్పాను, అట్లాగే ఆ మధ్య సోమాలియాలో జరిగినప్పుడు కూడా. సో వివిధ దేశాల్లో ఇష్యూస్ ఉన్నప్పుడు మోడీ ప్రభుత్వం చాలా మెచ్యూర్డ్గా బ్యాలెన్స్గా వ్యవహరిస్తూ ఉంది. మన వాళ్ళే కొంత అతిగా రియాక్ట్ అయ్యారు దేశభక్తి పేరుతో, కానీ అంటే మోడీ ప్రభుత్వానికి ఆ క్లారిటీ ఉంది. అంటే స్ట్రాటజిక్గా ఏ దేశాలు ఇంపార్టెంటు, ఏ దేశాలతో ఎలా వ్యవహరించాలి అనేది చాలా జాగ్రత్తగా ఆలోచిస్తుంది. మొన్న కూడా పాకిస్తాన్లో కిడ్నాప్ అయిన వాళ్ళని కూడా సోమాలియాలో పాకిస్తానీ నౌక ఒకటి కిడ్నాప్ అయ్యి పాకిస్తానీ దేశస్తులంతా కిడ్నాప్లో చెరలో ఉంటే కూడా మన దేశంలో నుంచి నౌకలు వెళ్ళి వాళ్ళని రక్షించాయి.
అవును.
సో అలాగా అంటే పాకిస్తాన్ శత్రు దేశం కదా అని వదిలేయకుండా వాళ్ళ అభ్యర్థన మేరకు వెళ్ళి కాపాడారు. సో అలాగా మోడీ ప్రభుత్వం విదేశాంగ విధానం అయితే తప్పుపట్టడానికి లేదు, చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తుందని చెప్పచ్చు. ఒక రకంగా దానికి అది సక్సెస్ అయిందనే దానికి ఈ మొయిజ్జు ఉదంతం కూడా లేటెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు.